గురుగారు, భార్య భర్తలు సంతోషంగా అన్యోన్యంగా ఉండాలంటే మంచి రెమెడీ చెప్తారా?
తప్పకుండా చెప్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవి భగవతీ హిస బలాయ కృష్ణ మోహాయ మహామాయా ప్రయశ్చతి. ఈ క్వశ్చన్ ఎందుకు అడిగారో తెలియదు కానీ చాలా మంది కూడా భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగడానికి కానీ సఖ్యత పెరగడానికి కానీ చాలా మంది కూడా కాల్స్ చేస్తున్నారు. గురుగారు, మా ఆయనకు నేనంటే పడడం లేదు, నేను ఏ చెప్పినా విసుక్కుంటున్నారు, లేదా భార్యల వల్ల భర్తలు కష్టపడడం. అంటే ఒక ఒకరి కుటుంబంలో భార్యాభర్తల మధ్య జరిగేటటువంటి ఏ ఇబ్బందులైనా ఇద్దరి పరంగా ఉంటాయి. సగం భర్త పరంగా ఉంటే సగం భార్య పరంగా కూడా ఉంటూ ఉంటాయి. ఎవరిది తప్పు అని కూడా మనం చెప్పలేము. లేదు ఒకరు కరెక్ట్ గా ఉండి ఇంకొకరు ఏదైనా తప్పు చేశారు అంటే దానికి మనం ఒక పరిహారం చెప్పినా దానికి హండ్రెడ్ పర్సెంట్ ఆ భగవంతుని యొక్క సహకారం ఉంటూ ఉంటుంది. అన్యోన్యత అనేటటువంటిది వాళ్ళ యొక్క మాటలకు సంబంధించినటువంటిది, మనస్సుకు సంబంధించినటువంటిది, అలాగే అడ్జస్ట్మెంట్కు సంబంధించి. జీవితం అంటేనే అడ్జస్ట్మెంట్. దేనికైనా కొన్ని కొన్ని రకాలుగా అడ్జస్ట్మెంట్ కావాలి. లేదు అని అంటే అది భవిష్యత్తుని అనేక రకాలుగా ఇబ్బంది పెడుతూ ఉంటూ ఉంటుంది. అసలు భార్యాభర్తల రిలేషన్ అనేటటువంటిది సృష్టికి ఒక మూలము. ఎందుకంటే ఒక సృష్టి, ఒక కుటుంబం అభ్యున్నతి రావాలన్నా, ఒక కుటుంబము పెరగాలన్నా దానికి ప్రధానమైనటువంటి కారణం భార్యాభర్తలే అవుతూ ఉంటారు. వంశ వృక్షాన్ని పెంచాలనుకున్నా, ఒక వంశ వృక్షాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలన్నా అది కేవలం భార్యాభర్తల మధ్యనే సాధ్యపడుతూ ఉంటుంది. అంత గొప్పనైనటువంటి బంధము ఈ భార్యాభర్తల మధ్య బంధము. అయితే వీరికి మనస్పర్ధలు రావడానికి గల కారణం కానివ్వండి, లేదా వీళ్ళు చీటికి మాటికి గొడవలు పడుతడానికి గల కారణం ఏమిటి అంటే సరైనటువంటి అండర్స్టాండ్ లేకపోవడం ఒకటి, నేను గొప్ప అంటే నేను గొప్ప అని వితండవాదం చేసుకోవడము, అలాగే నువ్వు దేంట్లో ఎక్కువ నేను దేంట్లో తక్కువ అనేటటువంటి మాటలు ఎక్కువగా మాట్లాడుకోవడం, ఇలాంటివి మనిషి యొక్క జీవితాన్ని అలాగే భార్యాభర్తల యొక్క సంబంధాన్ని పూర్తిగా తెంచివేసేటటువంటి దారికి ఇవన్నీ కూడా తీసుకుని వెళతాయి. ఇక్కడ ఎవరు ఎవరికి ఎక్కువ కాదు, ఎవరికి ఎవరూ తక్కువ కాదు, అందరూ సమానమే. ఇక్కడ భార్య అయినా స్త్రీ అయినా సరే, పురుషుడైనా సరే, పురుషుడు నువ్వు చేయవలసినటువంటి కర్తవ్యం నీకు కొన్ని ఉంటూ ఉంటాయి. అలాగే స్త్రీ ధర్మము, స్త్రీ ఒక పాతివ్రత్య ధర్మాన్ని నిర్వహిస్తూ నీ కుటుంబ భారాన్ని మోసేటటువంటి స్త్రీకి కూడా అదే రకాలైనటువంటి శక్తి సామర్థ్యాలు ఉంటుంటాయి. అంటే ఎవరి శక్తి వాళ్ళకే ఉంటుంది. నువ్వు ఎక్కువ కాదు, నేను ఎక్కువ కాదు, ఇద్దరూ సమానమే. కాకపోతే అది వాళ్ళ వాళ్ళ యొక్క అండర్స్టాండ్ని పట్టుకుని ఉంటూ ఉంటుంది. అండర్స్టాండ్ లేని జీవితము మనం ఎంత నిలబెడదామన్నా అది కేవలం అప్పటి వరకు మాత్రమే ఉంటుంది. తర్వాత మళ్ళీ ఎవరి దారి వాళ్ళు చూసుకుంటారు. ఎవరైనా సరే భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి వస్తే నిజంగా ఆ కాపురము చాలా దరిద్రంగా మారిపోతుంది. ఎన్ని గొడవలు పడ్డా, ఎన్ని ఏది పడ్డా ఇద్దరు భార్యాభర్తలే దాన్ని సాల్వ్ చేసుకోవాలి తప్ప మూడో వ్యక్తిని జీవితంలో ఇంటర్ఫియర్ కానివ్వద్దు. అలా అయ్యారు అంటే గనక ఆ యొక్క ఇద్దరి భవిష్యత్తు టోటల్ కంట్రోల్ ఆ మూడో వ్యక్తి చేతిలోకి వెళ్ళిపోతుంది. ఇది నమ్మినా నమ్మకపోయినా ఇది వాస్తవం. ఎందుకంటే నేను కళ్ళారా కొన్ని సంఘటనలు చూశాను, కళ్ళారా వాళ్ళ యొక్క జీవితాన్ని అతి దగ్గరగా చూసినటువంటి సంఘటనలు కొన్ని ఉన్నాయి. అందుకే భార్యాభర్తల మధ్య ఎన్ని కొట్లాటలు ఉండని, ఎన్ని గొడవలు ఉండని, నాలుగు గోడల మధ్య వాళ్ళు ఏదైనా చేసుకొని వాళ్ళే ఆ సమస్యను పరిష్కారం చేసుకోవాలి తప్ప మూడో వ్యక్తిని కానీ ఇంకో అదర్ పర్సన్ని కానీ దాంట్లో అస్సలు ఇంటర్ఫియర్ చెయ్యకూడదు. అలా చేశారు అంటే వాళ్ళ జీవితం ఇంకా దూరం అయిపోతుంది తప్ప అస్సలు దగ్గరికి రాదు. వాళ్ళు కలవాలన్నా కలవలేరు.
పెద్దవాళ్ళు కూడా అంటారు కదా గురుగారు, భార్యాభర్తల గొడవల్లోకి వెళ్ళకూడదని.
అస్సలు పెద్దవాళ్ళు ఊరికే అన్నారమ్మా, వాళ్ళు అనుభవపూర్వకంగా అంటుంటారు.
ఉమ్. అవును.
వాళ్ళు అనుభవపూర్వకంగా అన్న కొంత కొంతమంది వ్యక్తులు ఏం చేస్తారంటే నాకేం అర్థం కావడం లేదు, అరే నాకేం పాలు పోవడం లేదు, దీనికే ఒక సమస్యకు పరిష్కారం చెప్పాలి.
ఉమ్.
నీ వాడు నీ నీ యొక్క బంధం గురించి, నీ యొక్క అన్యోన్యత గురించి నీకేం జరిగిందో ఆ మూడో వ్యక్తి ఎందుకు చెప్తాడు?
ఉమ్.
అసలు చెప్పాల్సినటువంటి కర్మ కూడా మనం అతనికి ఇవ్వకూడదు అని.
ఇవ్వకూడదు ఫస్ట్.
అలా ఇస్తే గనక ఇక టోటల్ ఆధిపత్యం అతని చేతిలో వెళ్ళిపోతుంది. వాడు మంచికి చెప్తాడా, చెడుకు చెప్తాడా, విడిపోవడానికి చెప్తాడా అనేటటువంటిది ఆ మనిషి యొక్క భావనను బట్టి, ఆ మనిషి యొక్క ఆలోచనలను బట్టి ఉంటూ ఉంటాయి.
ఉమ్. అవును.
అందుకే భార్యాభర్తల విషయంలో ఎవ్వరూ కలుగ చేసుకోకూడదు. ఒకవేళ నీకు నచ్చలేదు, ఇక నేను అతనితో భరించలేనంటే మీరే ఇద్దరు డెసిషన్ తీసుకోండి, మూడో వ్యక్తి అవసరం లేదు దీంట్లో. లేదు ఇవన్నీ మర్చిపోయి కలిసి ఉందాము, ఆనందంగా ఉందాము అంటే గనక దానికి మించినటువంటి ఆనందం. ఒక్కసారి భార్యాభర్తలు గొడవపడి కొట్లాడి విడిపోయే స్టేజ్కి వచ్చి మళ్ళీ కలిశారనుకోండి, మళ్ళీ జీవితంలో విడిపోరు. అది నిజంగా జీవిత సత్యము. ఎందుకంటే అన్ని రకాలుగా విడిపోదాం అనుకొని కూడా మళ్ళీ కలిశారు అంటే మళ్ళీ వాళ్ళ జీవితంలో గొడవలు రావు. కాకపోతే ఇప్పుడున్నటువంటి జనరేషన్లో ప్రతి చిన్న విషయానికి, ప్రతి ఒక్క చిన్న చిన్న విషయాలకు కూడా దూరం అయిపోయేటటువంటి దాఖలాలు ఏర్పడుతున్నాయి.
అవును. అవును.
మొన్న రీసెంట్లీ నాకు ఒక క్లయింట్ అమ్మ, పెళ్ళయి వన్ ఇయర్ టూ ఇయర్స్ అయింది. వన్ టూ ఇయర్స్లోనే ఏం అర్థం చేసుకున్నారో తెలియదు కానీ ఇద్దరికి గొడవలు, బ్రేకప్లు, ఇద్దరు కూడా కోర్టు దాకా వెళ్ళి విడాకులు తీసుకునేటటువంటి దుస్థితి వచ్చాయి.
ఉమ్.
మరి ఎందుకు అలా వచ్చింది అని అంటే కనుక వాళ్ళ జాతకాలు చూసినా, వాళ్ళతో మాట్లాడినా, ఎందుకంటే ఫస్ట్ నేను కౌన్సిలింగ్ చేస్తాను.
ఉమ్.
ఎప్పుడు కూడా జాతకాలు అంటే సెకండరీ ఆప్షన్స్. ఫస్ట్ వాళ్ళ యొక్క కౌన్సిలింగ్, వాళ్ళ మాటలన్నీ విన్న తర్వాత ఏం జరిగింది, అసలు నీకు ఎందుకు ఇలా అయ్యింది అనే తర్వాత నేను అప్పుడు జాతకంలో చూస్తాను.
ఉమ్.
వాళ్ళు చెప్పినటువంటి బిహేవ్ చేస్తే వాళ్ళు జరిగిన ప్రతి ఒక్క సంఘటన, జరిగిన ప్రతి ఒక్క ఇంటి విషయాలు వాళ్ళు వేరే వాళ్ళతో పంచుకున్నారు. ఇటు స్త్రీ అయినా ఇటు పురుషుడైనా. స్త్రీ ఏం చేసింది, వాళ్ళ చుట్టాలకు, వాళ్ళ బంధువులకు, వాళ్ళకు వీళ్ళకు చెప్పుకోవడం మొదలైంది.
ఉమ్.
అలాగే ఆ వ్యక్తి తన ఫ్రెండ్స్కి, తన యొక్క తండ్రికి, ఇలా అందరికి చెప్పు. వాళ్ళు ఏం చేశారు, వీళ్ళిద్దరు బాగున్నారు కానీ వాళ్ళు వాళ్ళు అందరూ వచ్చి వీళ్ళిద్దరిని విడదీశారు.
ఉమ్.
ఒకవేళ వాళ్ళు వీళ్ళు కలగజేసుకోకపోతే వీళ్ళే ఆనందంగా కలిసి ఉండేవారు. ఇంకో రెండు రోజులు ఎక్కువ గొడవ పడేవాళ్ళేమో, కానీ మళ్ళీ తిరిగి అయితే కలిసేవారు అనేటటువంటి దా ఆలోచన నాకు వచ్చింది.
ఉమ్. ఉమ్.
జాతక పరంగా చూసుకుంటే గనక వాళ్ళిద్దరూ విడిపోయేటటువంటి పరిస్థితి. కానీ దైవానుగ్రహమా లేదంటే పూర్వజన్మ సుకృతమా, మళ్ళీ వాళ్ళు యథావిధిగా, నేను ఒకటే చెప్పా, మీ ఇద్దరి మధ్యలో ఒక నా ఫార్టీ వన్ డేస్ ఎవ్వరూ రానివ్వకండి. మీ నువ్వు నీ ఎన్ని కష్టాలు పడ్డా, మొగుడుతో ఎన్ని ఇబ్బందులు పడ్డా, లేదా నువ్వు భార్యతో ఎన్ని ఇబ్బందులు పడ్డా, ఒక ఫార్టీ వన్ డేస్ మీలో జరిగినటువంటి విషయాలు ఎవ్వరికి చెప్పుకోకండి. ఒకటే సలహా ఇచ్చాను. ఇక రెమెడీస్ బిమెడీస్ ఏం చెప్పలేదు.
ఉమ్.
పోనీ వాళ్ళకి డబ్బులు ఖర్చు పెట్టి నేను రెమెడీస్ చెప్దామన్నా చేసుకోలేనటువంటి సిచ్యువేషను, ఒకవేళ చేసుకున్నా వాళ్ళు మళ్ళీ దూరం అయిపోయేటటువంటి సిచ్యువేషన్ ఆల్రెడీ నాకు కనిపించాయి. నేను వాళ్ళకు ఒకటే చెప్పాను, నువ్వు ఫార్టీ వన్ డేస్ నీ భార్య భార్యాభర్తలు ఇద్దరూ ఒకరినొకరు వదలకుండా మీరంటూ ఒక సపరేట్ కాపురం పెట్టుకోండి. మీరు ఏది జరిగినా మీ విషయాల వల్ల ఎవ్వరికీ కూడా చెప్పుకోకండి. ఒకటే చెప్పా, ఫార్టీ వన్ డేస్ కంప్లీట్ అయిపోయింది. వాళ్ళు ఏం గొడవలు పడ్డారా, మళ్ళీ ఎలా మారిపోయారా, ఏ రకంగా మనసు మార్చుకున్నారా అనేటటువంటి దేవుడు ఎరుగు.
ఉమ్.
కానీ మళ్ళీ వాళ్ళిద్దరు విడిపోకుండా మేము విడిపోము, మా బ్రతుకు మేము బ్రతుకుతామని చెప్పేసి హాయిగా వేరే కాపురం పెట్టారు, బ్రతికారు. అలా జీవితంలో భార్యాభర్తల మధ్య సంబంధించినటువంటి విషయాలు ఎన్నో ఉంటూ ఉంటాయి.
ఉమ్.
దానికి కొన్ని రకాలుగా రెమెడీస్, కొన్ని రకాలుగా సహాయం చేసిన భార్యాభర్తల మధ్య ఎప్పుడు కూడా అదర్ పర్సన్ రాకుండా ఉంటే ఆ కాపురం ఎప్పటికైనా ఈ రోజు విడిపోయినా రేపు మళ్ళీ కలిసేటటువంటి అవకాశాలు జీవితంలో చాలా కనిపిస్తూ ఉంటాయి.
ఉమ్. అదే పెద్ద రెమెడీ.
బా అదే పెద్ద రెమెడీ.
<laughs> ఉమ్.
ఎందుకంటే అర్థం చేసుకోవాలి.
అవును
ఇప్పుడు ఏ భార్యాభర్తలు కొట్లాటలు ప్రతి ఒక్కరికి జీవితంలో ఉంటూనే ఉంటాయి.
అవును.
మనస్పర్ధలు ఉంటాయి, కొట్లాటలు ఉంటాయి, ఒకరికొకరు మాటలు అనుకుంటుంటారు, మళ్ళీ వాళ్ళే కలుస్తారు.
ఉమ్.
అదర్ పర్సన్ ఎప్పుడైతే ఎంట్రీ అవుతాడో అప్పుడే ఆ భార్యాభర్తల మధ్య దూరం పెరిగిపోతుంది. కానీ జీవితంలో దీనికి ఏం లేదమ్మా. రెమెడీ ఏమిటి అంటే గనక నువ్వు జీవితంలో ఒక విషయం గుర్తుపెట్టుకో.
ఉమ్.
చాణక్యుడు కూడా ఒక విషయం చెప్పారు దీని గురించి. నువ్వు జీవితంలో నీ భార్యతో నువ్వు కలిసి ఉండాలంటే నువ్వు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, మీరు మీరు ఎన్ని ఇబ్బందులు పట్టినా అదర్ పర్సన్ మీ జీవితంలోకి రాకుండా చూసుకోండి. లేదు మీరు మళ్ళీ విడిపోవాలి, మీ అంతటా మీరే స్వయంగా విడిపోండి తప్ప అంతకు మించి మూడో వ్యక్తిని మీరు పిలవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చేసుకున్నది మీరు, కష్టపడ్డది మీరు, విడిపోవాలనుకున్నది మీరు. మీరు విడిపోవడమైన మీరు విడిపోవడం వల్ల ఎదుటి వ్యక్తికి వచ్చేది లేదు, మీరు కలిసున్నా ఎదుటి వ్యక్తికి వచ్చేది లేదు. ఏది కలిసి రానప్పుడు మీరు విడిపోవడమా కలిసి ఉండడమా మీ ఇద్దరు డెసిషన్ తప్ప దీనికి మీరు అదర్ పర్సన్ని ఎప్పుడు కూడా సలహా అడగద్దు. మూడు విషయాలు ఎప్పుడు కూడా సలహాలు అడగద్దు. ఒకటి డబ్బు విషయంలో, ఒకటి నిద్ర, ఒకటి భోజనం చేసే విషయంలో, ఇంకోటి భార్యాభర్తల విషయాలు.
ఉమ్.
ఈ మూడు విషయాల్లో ఎదుటి వ్యక్తి యొక్క సలహాలు ఎప్పటికీ కూడా తీసుకోకూడదు.
ఉమ్.
డబ్బు విషయంలో తీసుకున్నావా మనం మోసపోతాము, భోజన విషయంలో తీసుకున్నామా ఎదుటి వ్యక్తి సలహా తీసుకున్నామా మన కడుపు మారుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య ఏదన్నా నువ్వు సలహా అడిగావా నీ రిలేషన్ దూరం అయిపోతుంది. కనుక ఇలాంటి విషయాలు ఎప్పుడూ కూడా ఎవ్వరికి సలహా అడగకూడదు.
ఉమ్.
కాకపోతే భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడానికి మాత్రం ఒక్క రెమెడీ చెప్తా. అంటే ఒకళ్ళు ఒకరు ఇప్పుడు ఒకరికి ఇష్టం ఉంటుంది, ఒకరికి కష్టం అయిపోతుంది, ఒకరు ఉందామనుకుంటారు, ఒకరు విడిపోదామనుకుంటారు.
ఉమ్. ఉమ్.
ఇలా ఉన్నటువంటి సిచ్యువేషన్లో మాత్రము ఒకటే ఒక విషయం చెప్తాను. దానికి చక్కనైనటువంటి రెమెడీ ఏమిటి అంటే గనక దానికి అమ్మవారి యొక్క మూల మంత్రం ఒకటి ఉంటూ ఉంటుంది. ఆ మూల మంత్రం చదువుకున్నా, లేదు ఒకవేళ చదవకపోయినా, నేను గతంలో కూడా చెప్పాను దీని గురించి, రావి ఆకు తీసుకోవాలి. ఆ రావి ఆకు మీద ఒకే ఒక్క అక్షరం శ్రీం అనేటటువంటి అక్షరాన్ని రాసి కింద హ్రీం అనేటటువంటి అక్షరాలు హీకి హీకా హీకి హీకారం ఇచ్చుకుంటూ హ్రీం అనేటటువంటి మన శ్రీం హ్రీం ఈ రెండు అక్షరాలు రావి ఆకు మీద ఇలా పైన ఒకటి దాని కింద ఒకటి అలాగని పక్క పక్కన రాయకూడదు. మళ్ళీ పైన శ్రీం అని రాయాలి, దాని కింద శ్రీం కిందని హ్రీం అని రాయేటువంటి అక్షరం రాయాలి. హ్రీం అనేటటువంటిది పురుషుడికి సంబంధించినటువంటిది, శ్రీం అనేటటువంటిది ఆ లేడీస్ కు సంబంధించి అంటే స్త్రీలకు సంబంధించింది. కనుక స్త్రీలు ఒకరిదొకరు కలిసి ఉండాలంటే గనక పైన శ్రీం రాసి కింద హ్రీం రాసి ఆ రావి ఆకుని ఏం చెయ్యాలి అంటే గనక దాన్ని ఫోల్డ్ చెయ్యాలి. ఫోల్డ్ చేసి దారంతో కట్టేసేయాలి. దారంతో కట్టేసి ఒక ఐదు పసుపు కొమ్ములు ఈ రావి ఆకు రెండూ కూడా ఒక ఎర్రటి బట్టలో కట్టేసి దానిని మూట కట్టేసి ఆ యొక్క మూటను ఎక్కడ పెట్టాలి అంటే పూజా మందిరంలో ఈశాన్య భాగం కానివ్వండి లేదా నైరుతి భాగం కానివ్వండి, అది కూడా పూజ చేసుకునేటటువంటి రూమ్లో. లేదు కొంతమందికి పూజ చేసుకునేటటువంటి రూమ్స్ లేవు అన్నంటే అంటే ప్రత్యేకంగా పూజా గదులు ఉంటాయి కదా, అలా ఉన్నప్పుడు మాత్రం అవి పెట్టాలి. లేదు అవి లేవు అంటే గనక ఇంటిలో మనము గుమ్మానికి ఎదురుగా ఉంటుంది కదా, ఆ గుమ్మానికి ఎదురుగా గోతి తీసి అంటే చిన్న ఒక గోతి తీసి దాంట్లో వేసేసి మట్టి కప్పేస్తే గనక భార్యాభర్తల జీవితంలో విడిపోమన్నా విడిపోరు. ఎన్ని గొడవలు రాని, ఎన్ని ఇబ్బందులు రాని, ఎన్ని కష్టాలు రాని ఇక జీవితంలో విడిపోలేనటువంటి భార్యాభర్తలుగా అన్యోన్యతగా ఇది తాంత్రిక విధానంలో అంటే గతంలో పూర్వకాలంలో దాదాపు ఒక రెండు వందల సంవత్సరాల కింద ఇలాంటి విద్యలు చాలా ఉపయోగించేటటువంటి వాళ్ళు. అలాంటి విద్యలో ఒక రెమెడీయే మీకు చెప్తున్నాను. మీకు జీవితంలో అలాంటి కష్టం ఎదురైతే ఇక నేను ఈ భర్తను నేను వదిలిపెట్టను, లేదా భర్త భార్యను నేను ఇక ఇది వదిలిపెట్టను అన్నటువంటి సమయంలో ఈ రెమెడీని ఆచరించండి. తప్పకుండా మీకు భార్య వశం అవుతుంది, భార్యకు భర్త వశమైపోతాడు. ఇలా చేస్తే గనక జీవితంలో వాళ్ళు విడిపోరు. అలాగే విడిపోకుండా నేను ఇక ముందు చెప్పినటువంటి రెమెడీస్ కూడా జీవితంలో మీరు ఎన్ని గొడవలు పడ్డా మూడో వ్యక్తిని మీ జీవితంలో రానివ్వకండి. ఇటు తల్లైనా తండ్రైనా అన్నైనా తమ్ముడైనా ఎవ్వరు రావద్దు. మీరు ఇబ్బంది పడుతున్నారా మీరే గొడవలు పడండి, మీరే తన్నుకోండి, మీరే ఇబ్బంది పడండి, కానీ మూడో వ్యక్తిని ఇన్వాల్వ్ చేయకండి. కలిసి ఉంటారా లేదా సెకండ్ ఆప్షన్. లేదు కలిసి ఉందాము అనుకున్నప్పుడు అవన్నీ భరించుకొని మీరు జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళండి. నాలుగు గోడల మధ్య నువ్వు మళ్ళీ బయటకు వెళ్ళావా, భార్య మీద నీకు రెస్పెక్ట్ ఉండాలి, భర్త మీద నీకు రెస్పెక్ట్ ఉండాలి. అదర్ పర్సన్ దగ్గర నువ్వు ఎప్పుడైతే భార్యాభర్తలను కించపరుస్తావో, ఎప్పుడైతే నువ్వు భార్యాభర్త భార్య అయినా సరే భర్త అయినా ఎదుటి వ్యక్తి దగ్గర మీ అన్యోన్యతకు ఏమాత్రం భంగం రాకూడదు. అలా వచ్చింది అన్నప్పుడు నువ్వు జీవితంలో ఇక ఎవరితో కలిసి ఉండలేవు. ఇతన్ని వదిలేసి మళ్ళీ వేరే పెళ్లి చేసుకుందాం అనుకుంటావు, అతనితో కూడా నువ్వు కలిసి ఉండలేవు. నీ బిహేవియర్ ఏదైతే ఉందో అది మొదటి పెళ్లిలోనే నీకు అర్థమవుతుంది, మొదటి జీవితంలోనే అర్థమవుతుంది. కనుక నువ్వు జీవితంలో నీ భర్తతో గాని భార్యతో గాని ఎన్ని ఇబ్బందులు పడ్డా, ఎన్ని గొడవలు పడ్డా, కొట్టుకున్నా, తిట్టుకున్నా, వాతలు పెట్టుకున్నా నాలుగు గోడల మధ్య మళ్ళీ మీరిద్దరూ అడుగు తీసి బయట పెట్టారా, మళ్ళీ మీ జోలికి ఎవరు వచ్చినా మీరిద్దరు ఊరుకోకూడదు, నీ భార్య జోలికి ఎవరు వచ్చినా నువ్వు ఊరుకోకూడదు, నీ భర్త జోలికి ఎవరు వచ్చినా నువ్వు ఊరుకోకూడదు. ఎందుకంటే మీ యొక్క అన్యోన్యత అనేటటువంటిది ఇందులోనే ప్రూవ్ అవుతుంది. ఇందులో ప్రూవ్ అయింది, నువ్వు ఇందులో నువ్వు స్ట్రాంగ్ గా నిలబడ్డావంటే ఇక మీకు ఎలాంటి రెమెడీస్ అవసరం లేదు. కానీ ఈ రెమెడీ కూడా తంత్రిక విధానంలో ఒక విధానం చెప్పడం జరిగింది కాబట్టి ఇలా చేసుకోండి, అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయమ్మా.
ఏ రోజు రాసుకోవాలి గురువుగారు ఆకు మీద?
ఈ ఆకు మీద గురువారం గాని ఆదివారం గాని రాసుకుంటే గనక అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మళ్ళీ దయచేసి దీని గురించి ఫోన్ చేయకండి, ఎందుకంటే ఎప్పుడో చేసిన రావి ఆకు గురించి కూడా ఇప్పుడు ఫోన్లు వస్తున్నాయి. క్లియర్ గా చెప్తున్నా, ఇంకోసారి కూడా క్లియర్ గా చెప్తున్నాను. మీరు ఒక రావి ఆకు తీసుకొని ఆ రావి ఆకు మీద పైన శ్రీమని, అది కూడా దేంతో రాయాలి, గంధంతో గాని, లేదు గంధం లేదు అని అంటే గనక ఆ భస్మంతో విభూతితో గాని, ఈ రెండిట్లో దేనితోనైనా సరే ఆ రాసి దానిని ఫోల్డ్ చేయండి. ఇట్లా పొడవుగా ఫోల్డ్ చేసేసేసి దాన్ని ఒక దారంతో చుట్టేసి ఒక ఐదు పసుపు కొమ్ములు తీసుకొని ఒక రెడ్ క్లాత్ లో ఆ యొక్క రావి ఆకు ఈ ఐదు పసుపు కొమ్ములు రెండు కూడా ముడి వేసేసేసి మీ ప్రత్యేకమైనటువంటి పూజా మందిరం ఉంటే పూజా మందిరంలో ఈశాన్య భాగం కానివ్వండి, లేదు పూజా మందిరం లేదు అని అంటే గనక మీరు బయట మీ మెయిన్ డోర్ ఎక్కడైతే ఉంటుందో ఆ మెయిన్ డోర్ ముందు భాగంలో చిన్నగా గోతి తీసి అక్కడ ఆ యొక్క మూటను గనక మూసివేయండి. మూసివేసేసి దాని మీద మట్టి పోసి మూసేసేయండి. మళ్ళీ యథావిధిగా మళ్ళీ ఫార్టీ వన్ డేస్ తర్వాత, నలభై ఒక్క రోజుల తర్వాత దాని యొక్క ప్రభావం అనేటటువంటిది మీరు అనుభవించడం జరుగుతుంది. ఇది చేసుకోండి, తప్పకుండా మీ జీవితంలో ఎలాంటి ఇబ్బందులు రావు, ఎలాంటి బాధల బందీలు కూడా ఉండవు. అదేమ్మా.
ఓకే గురుగారు, మంచి రెమెడీ. <laughs> మంచి రెమెడీతో పాటు కొన్ని కొన్ని సర్ది పెట్టుకోవాలి అని కూడా చెప్పారు.
అదే అంటే జీవితంలో రెమెడీస్, అవునమ్మా, జీవితంలో రెమెడీస్ తో పాటు మానవ ధర్మంగా చేయవలసినటువంటి క్రతువులు కూడా నిర్వహిస్తే ఏ రెమెడీస్ అవసరం లేదు.
అవును అవును.
కానీ కొంత కొంతమంది ఉంటూ ఉంటారు, ఎంత చెప్పినా ఎన్ని రకాలుగా చెప్పినా కొంతమంది వితండవాదం మొండితనంగా పోయే వాళ్ళు ఉంటారు. అలాంటి వారి కోసమే ఈ రెమెడీస్ ఉపయోగపడతాయి. కానీ నిజంగా నేను చెప్పినట్టు చేసి ఒకరినొకరు అర్థం చేసుకొని మూడో వ్యక్తిని ఇన్వాల్వ్ చేయకపోతే ఏమీ అవసరం లేదమ్మా. అది జీవితం ముందుకు వెళ్ళాలంటే అండర్స్టాండ్ ముఖ్యము, అలాగే వాళ్ళిద్దరి మధ్య అన్యోన్యత ముఖ్యము. మూడో వ్యక్తిని ఎప్పుడు కూడా జీవితంలో ఇన్వాల్వ్ చేయకూడదు. అలా చేస్తే మరింత దూరం పెరుగుతుంది తప్ప దగ్గరికి కాలేరు. ఇది గుర్తు పెట్టుకొని మీ సంసార జీవితాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి.